దేవుని గొప్ప నామానికి మహిమ కలుగునుగాక. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామంలో మీ అందరికి కూడా నా శుభాలు వందనాలు తెలియజేస్తున్నాను. విలియం కాల్గేట్ అనేటటువంటి ఒక వ్యక్తి గురించి నేను మీకు కొన్ని విషయాలు తెలియచేయాలని మీ ముందుకు రావడం జరిగింది. విలియం కాల్గేట్ తండ్రి పేరు రాబర్ట్ కాల్గేట్. ఈ విలియం కాల్గేట్ పదిహేడు వందల ఎనభై మూడవ సంవత్సరం జనవరి రెండవ తారీఖున ఇంగ్లాండ్ దేశంలో జన్మించినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. విలియం కాల్గేట్ యొక్క తండ్రి పేరు రాబర్ట్ కాల్గేట్. ఇతను చిన్న వ్యవసాయం చేసేటటువంటి వాడు తండ్రి. అలాగే క్యాండిల్స్ తయారు చేసి వాటిని అమ్ముతూ ఉండేటటువంటి ఒక చిన్న వ్యాపారాన్ని కూడా కలిగి ఉన్నాడు. వ్యవసాయం చేస్తూ వ్యాపారాన్ని సొంతగా ప్రారంభించాడు. అయితే కొన్ని పరిస్థితుల వల్ల తాను చేస్తున్నటువంటి వ్యాపారం సరిగ్గా లేనటువంటి దానిని బట్టి తన బిడ్డలను, తన భార్యను అందరిని కూడా తీసుకొని ఇంగ్లాండ్ దేశం నుండి అమెరికా దేశానికి, న్యూయార్క్ అనేటటువంటి పట్టణానికి, నగరానికి రాబర్ట్ విలియమ్స్ ప్రయాణమై బయలుదేరి వెళ్ళాడు. ఈ అమెరికా దేశానికి వెళ్ళే సమయానికి విలియం కాల్గేట్కి దాదాపు పంతొమ్మిది సంవత్సరాల వయస్సు. తన తండ్రి చేస్తున్నటువంటి వ్యవసాయం, చిన్న వ్యాపారం ఇదంతా చూస్తూ ఉన్నాడు. కుటుంబంలో ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితులు ఎక్కువైపోయినాయి, కుటుంబ భారం ఎక్కువైపోయింది. ఇక ఏది ఏమైనా నేను కూడా సొంతంగా ఒక చిన్న వ్యాపారం చేయాలని విలియం కాల్గేట్ ఏం చేశాడంటే ఒక చిన్న వ్యాపారాన్ని ప్రారంభించాడు. దేవునికి మహిమ కలుగునుగాక. యవన కాలంలో తన యొక్క పంతొమ్మిదవ సంవత్సరంలో ఒక చిన్న వ్యాపారాన్ని ప్రారంభించాడు. ఏంటి ఆ వ్యాపారం అంటే కొన్ని రకాలైనటువంటి సోప్స్, అలాగే క్యాండిల్స్ తయారు చేసేటటువంటి ఒక చిన్న వ్యాపారాన్ని ప్రారంభించాడు. ప్రారంభించినటువంటి అనతి కాలంలోనే దాదాపుగా ఒక సంవత్సరం లోపే ఆ వ్యాపారంలో ఎంతో నష్టం అనేది అతనికి వచ్చింది. ఏం చేయాలో అర్థం కానటువంటి పరిస్థితి విలియం కాల్గేట్కి. అయినా కానీ పట్టు వదలకుండా ఒక దృఢ సంకల్పముతో ఏ విధంగానైనా కానీ ఈ వ్యాపారంలో నేను రాణించాలి అనేటటువంటి ఒక ఉద్దేశంతో తాను ముందుకి కొనసాగాలనే ఒక ఆలోచనలో ఉంటూ ఉన్నటువంటి ఆ సందర్భంలో తాను నివసిస్తున్నటువంటి ఆ న్యూయార్క్ అనేటటువంటి నగరంలో ఒక ఓడ నడిపేటటువంటి ఒక నాయకుడు విలియం కాల్గేట్కి పరిచయం అయ్యాడు. ఒక ఓడ నడిపేటటువంటి ఒక కెప్టెన్, ఒక పడవ నడిపేటటువంటి కెప్టెను విలియం కాల్గేట్కి పరిచయం అయ్యాడు. పరిచయం అయ్యి ఏం చేశాడంటే ఈ విలియం కాల్గేట్కి యేసు ప్రభువు గురించి చెప్పాడు. యేసు ప్రభువు గురించి చెప్తూ, నీవు చేస్తున్నటువంటి వ్యాపారం అభివృద్ధి చెందాలంటే నువ్వు తప్పకుండా దేవునికి, దేవుడు నీకు ఇచ్చినటువంటి దానిలో దశమ భాగం ప్రథమ ఫలం దేవునికి ఇవ్వాలని చెప్తూ ఆది కాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయం ఇరవయో వచనం నుండి ఇరవై రెండవ వచనం వరకు ఉన్నటువంటి ఆ మాటలను విలియం కాల్గేట్కి తెలియజేశాడు. ఆ మాటలు నిజంగా విలియం కాల్గేట్ నమ్మాడు. ఆ పడవ నడిపేటటువంటి కెప్టెన్ చెప్పినటువంటి దేవుని గుర్చినటువంటి మాటలు అతను విని ఏం చేశాడంటే అలాగే చేయడం ప్రారంభించాడు. తనకు వస్తున్నటువంటి ఆ వ్యాపారంలో వస్తున్నటువంటి దానిలో ప్రారంభముగా అది పది రూపాయలు వస్తే ఒక రూపాయి, వంద రూపాయలు వస్తే ఒక పది రూపాయలు దేవునికి అలాగ దశం భాగం తీయడం ఈ యొక్క విలియం కాల్గేట్ ప్రారంభించాడు. తర్వాత పద్దెనిమిది వందల పదకొండవ సంవత్సరంలో అతనికి వివాహమైంది. అతని భార్య పేరు మేరీ గిల్బర్ట్. ఈ విలియం కాల్గేట్కి పదకొండు మంది పిల్లలు. నిజంగా ఇతను ఎలాంటి ఉన్నతమైన స్థితికి వెళ్ళిపోయాడు అని మనం గమనించినట్లయితే దేవుని యొక్క బిడ్డలారా, తనకు ఎంతైతే వస్తూ ఉందో దానిలో ప్రారంభముగా పదవ భాగం ఇవ్వటం ప్రారంభించాడు, దశం భాగం ఇవ్వటం ప్రారంభించాడు. ఆ తర్వాత తాను చేస్తున్నటువంటి ఆ సోప్స్, ఆ క్యాండిల్స్ వ్యాపారాన్ని దేవుడు అంచెలంచెలుగా అంచెలంచెలుగా ఆశీర్వదించడం, దీవించడం ప్రారంభించాడు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. ఆ తర్వాత తను ఏం చేశాడంటే తనకు వస్తున్న దానిలో పదవ భాగం కాదు, ఇరవయో భాగం ఇవ్వాలని నిశ్చయించుకున్నాడు. ఇంకా దేవుడు దీవిస్తున్నాడు. ఆ తర్వాత ముప్పై, నలభై, యాభై, అరవై, డెబ్బై, ఎనభై, తొంభయో వంతు దేవునికి ఇచ్చి పది శాతాన్ని తనుంచుకోవటం ప్రారంభించాడు. నిజంగా ఈనాడు ప్రపంచంలో కాల్గేట్ అనేటటువంటి పేస్ట్ పేరు తెలియనటువంటి వారు ఎవరు లేరు. ఈ పేస్టు కాల్గేట్ అనేటటువంటి పేస్ట్ ప్రతి ఇంట్లో ఉంటుంది, ప్రతి ఒక్కరు కూడా వాడతారు. ఈ కాల్గేట్ వాస్తవంగా ఆయన పేరు కాదండి. ఈ కాల్గేట్ అనేది విలియం యొక్క ఇంటి పేరు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ కాల్గేట్ అనేది విలియం యొక్క ఇంటి పేరు. ఈ రోజున ప్రపంచానికి ఒక గొప్ప వ్యాపారవేత్తగా పరిచయమైనటువంటి వ్యక్తులలో ఒకరు ఈ యొక్క విలియం కాల్గేట్. ఆ తర్వాత కాల్గేట్ అనేటటువంటి ఆ పేస్ట్ను కూడా తాను తయారు చేశాడు. సోప్స్, క్యాండిల్స్, ఈ రీతిగా తన వ్యాపార రంగంలో దేవుడు ఎంతగానో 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 అభివృద్ధి చేస్తూ, దీవిస్తూ, ఆశీర్వదిస్తూ వచ్చాడు. ఆ తర్వాత తను వ్యాపారం అభివృద్ధి చెందుతుంది కదా అని ఆధ్యాత్మికమైనటువంటి స్థితిలో మరి ఎక్కడా కూడా దిగజారిపోయినట్లుగా మనకు కనబడదు. ఎంత వ్యాపారం ఉన్నా, ఎంత అభివృద్ధి చెందుతున్నా కానీ సంఘ కార్యక్రమాలు ఏవైతే ఉంటాయో ఆ కార్యక్రమాలన్నింటిలో కూడా ఆయన తప్పకుండా పాల్గొనేవాడు. ఆ న్యూయార్క్ పట్టణంలోనే తను ఒక సంఘానికి వెళ్ళేవాడు. ఆ సంఘములో అతను ఒక సంఘ పెద్దగా ఉండేవాడు. సంఘ కార్యక్రమాల్లో చురుకుగా పాల్గొనేవాడు. సంఘానికి ఏదైనా అవసరమైతే సంఘ కార్యక్రమాల్లో తన వంతు ఎంతో ధారాళంగా, దాతృత్వంగా తాను ఇచ్చేటటువంటి వాడు. అనేక రకాలైన విద్యా సంస్థలను స్థాపించాడు. వేదాంత కళాశాలను ఆ న్యూయార్క్ పట్టణంలో తాను స్థాపించాడు. ఎంతోమంది పేదవారు ఆయన దగ్గరకు వస్తే ధారాళంగా ఆయన అనేక మందికి సహాయం చేశాడు. ఆ విధంగా దేవుని యొక్క సన్నిధిలో ఒక మంచి వ్యాపారవేత్తగా పేరు తెచ్చుకొని దేవుని కొరకు నిష్ట కలిగి, యథార్థత కలిగి బ్రతికి దాదాపు పద్దెనిమిది వందల యాభై ఏడవ సంవత్సరం క్రీస్తు శకం మార్చి రెండవ తారీఖున ప్రభువునందు ఆయన నిద్రించాడు. నేను ఎందుకు ఈ విలియం కాల్గేట్ గురించి మీ ముందుకి తీసుకొచ్చానంటే, నిజంగా తను ఒకప్పుడు వ్యాపారం చేసేటటువంటి విషయంలో విఫలమయ్యాడు. తను ఎప్పుడైతే ప్రభువుని కలిగి తనకు వస్తున్నటువంటి దానిలో ప్రభువుకి నమ్మకంగా దేవునికి ఇవ్వడం ప్రారంభించాడో, అంచెలంచెలుగా అంచెలంచెలుగా దేవుడు విలియం కాల్గేట్ వ్యాపారాన్ని ఆశీర్వదించారు, దీవించారు, అభివృద్ధి చేశారు. ఈ రోజున చాలామంది అనుకున్నది ఏంటంటే, చాలామంది పాస్టర్స్, సేవకులు దేవునికి కానుకలు ఇవ్వండి, కానుకలు ఇవ్వండి, చందాలు ఇవ్వండి అని చెప్పని అంటా ఉంటారు. వీళ్ళు వీళ్ళకి పనేం లేదని చెప్పని అంటూ ఉంటారు. లేదండి, బైబిల్ గ్రంథములో ఉన్నటువంటి ఆజ్ఞలలో ఒక ఆజ్ఞ ప్రతి క్రైస్తవుడు, దేవుని బిడ్డ, విశ్వాసి పాటించవలసినటువంటిది ఒక ఆజ్ఞ. నా మందిరములో ఆహారమునున్నట్లు పదియవ భాగమంతయు నా మందిరములోనికి మీరు తీసుకొని రండి. ఇవ్వాలి, మనం దేవునికి ఇవ్వాలి. మనం ఎప్పుడైతే దేవునికి ఇస్తామో దేవుడు మనకి ఇస్తాడు.
నీవు చేస్తున్న చిన్న వ్యాపారమైనా, నీవు చేస్తున్న చిన్న ఉద్యోగమైనా, ఆ వ్యాపారంలో దేవునికి నమ్మకంగా ఉండు, యథార్థంగా ఉండు. చేస్తున్న వ్యాపారంలో దేవునికి ఇష్టంగా ఉండు, యథార్థంగా ఉండు. తప్పకుండా నీ వ్యాపారాన్ని, నీకున్న సమస్తాన్ని నా దేవుడు విలియం కాల్గేట్ని ఏ విధంగా దీవించారో, ఆశీర్వదించారో ఆ రీతిగా అంచెలంచెలుగా దేవుడు నిన్ను, నీ కుటుంబాన్ని, నీ వ్యాపారాన్ని కూడా నా ప్రభువు ఆశీర్వదిస్తాడు. ఇది వాస్తవం అండి, ఇది వాస్తవం, ఇది వాస్తవం. కనుక విలియం కాల్గేట్ దేవునికి యథార్థంగా ఉన్నారు. దేవుని కొరకు జీవించే విషయంలో, దేవునికి ఇచ్చే విషయంలో నీవు నేను కూడా ఒక విలియం కాల్గేట్ వలె దేవుని కొరకు యథార్థంగా ఉందాం. ఈరోజు ప్రపంచంలో తెలియని వ్యక్తి విలియం కాల్గేట్ అంటూ ఎవరు కూడా లేరు. విలియం కాల్గేట్ ఈ రోజున ప్రపంచానికి పరిచయమైనటువంటి వ్యక్తి. కనుక నువ్వు కూడా అలాగా ప్రపంచంలో చరిత్రలో నిలిచిపోయే వ్యక్తివిగా ఉండాలంటే దేవునికి ఇష్టంగా బ్రతుకు, దేవుని చిత్తాన్ని జరిగించు, దేవునికి ఇవ్వవలసింది దేవునికి ఇవ్వు. ఈ రోజున నీవు కలిగి ఉన్నది ఏదైనా కానీ అది దేవుడిచ్చిందే. అది చిన్న ఉద్యోగమైనా, పెద్ద ఉద్యోగమైనా, చిన్న వ్యాపారమైనా, పెద్ద వ్యాపారమైనా, అది వాహనాలైనా, ఇల్లైనా, ఏదైనా సమస్తము కూడా దేవుడిచ్చిందే నీకు. కనుక దేవుని దృష్టికి యథార్థంగా మనం ఉందాం. కాల్గేట్ వలె ఒక చరిత్రను రాబోయే దినాల్లో సృష్టించేటటువంటి వ్యక్తివిగాను ఉండాలని ప్రభు పేరిట మీకు తెలియజేస్తా ఉన్నాను. మీ అందరికి కూడా ప్రత్యేకంగా నా వందనాలు తెలియచేస్తా ఉన్నాను. దయచేసి మరి వీడియో మీరందరూ కూడా చూడండి. ఈ మాటలు మీకు ఉపయోగకరంగా ఉంటే వాటిని తీసుకోండి. చక్కగా మీ సలహాలు, సూచనలు నాకు ఇవ్వండి. ఇంకా ఎవరైనా మా యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ కామెంట్స్ పెట్టండి. ఇతరులకి, ఆత్మీయులైనటువంటి వారికి ఇతరులకు కూడా షేర్ చేయాలని ప్రభు ప్రేమలో తెలియజేస్తా ఉన్నాను. May God bless you all. దేవుడు మీ అందరినీ కూడా దీవించునుగాక. మరిన్ని వీడియోస్లో మేము ముందుకు రావడానికి మేము ప్రయత్నం చేస్తాం. మీ అందరికీ కూడా వందనాలు. Praise Lord.